హాయ్ అండి, welcome back to Anusharam cherukuri. నేను మీ అనుష. దేవీ శరన్నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారన్నమాట. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం చక్కెర పొంగలి. ఈరోజు వీడియోలో చక్కెర పొంగలి చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పుని లో ఫ్లేమ్ మీద మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో ముప్పావు కప్పు కడిగిన రైస్ వేసుకుంటున్నానండి. రైస్ ఏమీ నానవసరం లేదండి. తర్వాత వేయించుకున్న పెసరపప్పు కడిగి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి రెండు కప్పులు వాటర్ వేసుకుని హై ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ రానివ్వండి. రైస్ మెత్తగా ఉడికితే బాగోదండి, పలుకుగానే ఉండాలన్నమాట. ఇప్పుడు పాకం పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అరకప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు పంచదార వేసి కొంచెం వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించండి. మనకి బెల్లం ఏమీ తీగపాకం రానవసరం లేదండి. అలాగని లేత పాకం కూడా రాకూడదనమాట, మీడియంగా రావాలండి. చూసారు కదండి, ఈ విధంగా వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. ఇప్పుడు రైస్ చూద్దామండి. చూసారు కదండి, రైస్ ఈ విధంగా పలుకగా ఉడకాలన్నమాట. ఇలా పట్టుకున్న పాకంని పెసరపప్పు అన్నంలో ఇలా వడకొట్టుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పాకంని బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్ మీద పాకం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయ్యాక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. చక్కెర పొంగలికి నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు అలానే కిస్మిస్ వేసుకుని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు అన్నంలో వేసి కలుపుకోవాలి. చక్కెర పొంగలికి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటేనే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని అన్నం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడ్డాక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. అలానే మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి, చిటికెడు పచ్చకర్పూరం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటామే.
ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి చక్కెర పొంగలి. చూసారు కదండి, చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దామండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.